ఒక యాభై కుటుంబాలతో సహా చేరాము మేము. మాతో పాటు పూసల సంఘం ప్రెసిడెంట్ శేఖర్ అని చెప్పి ఆయన కూడా చేరారు. ఆయన వాళ్ళ కుటుంబాల్లో నూట యాభై కుటుంబాలు ఉన్నాయి. ఆయన ప్రెసిడెంట్. ఈ తెలుగుదేశం విధానాలు నచ్చి ఆయన అదే పనిగా దీంట్లో చేరారు. మా బుగ్గన నుంచి మాకు ప్రధాన ఆయనంత అవినీతి తప్ప ఏం లేదు.
బుగ్గ నుంచి నర్సాపురం
అభివృద్ధి అభివృద్ధి అంటున్నారు. ఏం అభివృద్ధి చేశారు? డోన్ని ఉండేటువంటి పడగొట్టించి కొత్తవి కడుతున్నారు. ఆల్రెడీ లేదా హాస్పిటల్ ఉంది. తర్వాత జ మన గెస్ట్ హౌస్ కట్టాడు. గెస్ట్ హౌస్ ప్రజలకు ఏం ఉపయోగపడుతుంది? ఆఫీసర్లకు తప్ప. ఆల్రెడీ మనకు జడ్పీ గెస్ట్ హౌస్ ఆల్రెడీ కొత్త బస్ స్టాండ్ పక్కన ఉంది. దాంట్లో ఏసీ రూమ్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఆఫీసర్లు ఎవరు వచ్చినా మార్నింగ్ వస్తారు, ఈవినింగ్ వెళ్ళిపోతారు. నైట్ ఉండాల్సిన అవసరం ఏముంది ఇక్కడ? వాళ్ళు దానికి ఇక్కడ పెద్దది కోట్లతో పెట్టి ఆర్ఎంబీ గెస్ట్ హౌస్ కట్టింది. ఆర్ఎంబీ గెస్ట్ హౌస్ కట్టాల్సిన అవసరం ఏమి లేదు. తర్వాత అభివృద్ధి అభివృద్ధి అంటున్నాడు. అభివృద్ధి అయితే ఒకటి చేసినాడు. ఏమి చిన్న పిల్లల కాడ నుంచి ఇప్పుడు గంజాయి తాగుతున్నారు ఇక్కడ. ఇంతకుముందు డోన్లో గంజాయి అనేది లేదు. ఇన్ని ప్రభుత్వాలు ఉన్నా కూడా ఏ రోజు గంజాయి లేదు ఊర్లో. ఏదో సాధులు సన్యాసులు రైళ్ళలో తాగేవాళ్ళు అనుకుంటుండ్రి, వీళ్ళు సాధులు సన్యాసులు తాగుతున్నారు. ఈ రోజు చిన్న ఆరో తరగతి ఏడో తరగతి పిల్లోడు గంజాయి తాగుతున్నారు. దానికి ఒక ఉదాహరణ, ఒక మేజిస్ట్రేట్ డోన్లో ఒక మేజిస్ట్రేట్ని రాత్రి గంజాయి తాగిన వాళ్ళు హరాజ్ చేస్తే పోలీస్ స్టేషన్ ఏమని కేసు పెట్టినారు వాళ్ళ మీద?
బుగ్గన పుణ్యమే.
మందు తాగి అల్లరి చేసినారని. అంత డెవలప్ చేసినాడు డోన్ని. డెవలప్మెంట్ అంటే ఇదే డెవలప్మెంట్. ఏం ఒక రోడ్డు వేసినాడా? ఆల్రెడీ అప్పుడు పల్లెల్లో ఒక రెండు సైకిళ్ళు, మోటార్ సైకిళ్ళు, ఒకటో మోటార్ సైకిల్ ఉండేది. ఈ రోజు వందలు ఉన్నాయి పల్లెల్లో. అందుకని ఆటోమేటిక్గా రోడ్లు వెడల్పు చేస్తారు. అట్ట వెడల్పు అయినా కానీ ఈయన సొంతంగా చేసినది ఏముంది? డోన్లో హైవే కట్టినారు, అది సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్. మొత్తం హైవేలన్నీ బ్రిడ్జిలు కట్టినారు అన్ని చోట్ల. ఈయన నేను కట్టినాడంటే అవి ఈయన కట్టినట్టువే, ఈయనకి ఏం సంబంధం అని అని ఈయన అభివృద్ధి అని చెప్పుకుంటున్నాడు. ఇదే అభివృద్ధి? అవును, దాన్ని ఆల్రెడీ ఉంది కదా ఊర్లో, ఆల్రెడీ ఊర్లో ఉంది, సెంటర్లో ఉంది.
అరవై పడకల పడకల హాస్పిటల్ సుజాతమ్మ తెచ్చింది.
దాన్ని తీసుకొని పోయి ఊరు బయట కడితే పోవడానికి మనుషులకి హాస్పిటల్కి పోవాలంటే, మనిషి ఎమర్జెన్సీకి పోవాలంటే కష్టము.
కొండల్లో కొండల్లో రెండు వందల రూపాయలు రెండు వందల రూపాయలు ఖర్చు.
ఇదంతా ఊరంతా ఈ కొత్తపేట ఏరియా వాళ్ళు పోవాలంటే కర్నూలు పోవడం మేలు, అర్ధ గంటలు కర్నూలు చేరుతారు. దీనికి పోవాలంటే ఫార్టీ ఫైవ్ మినిట్స్ అవుతుంది, అర్ధ గంట మేళ ఫార్టీ ఫైవ్ మినిట్స్ మేళ. ఊరు సెంటర్లో ఇప్పుడు మున్సిపల్ ఆఫీస్ ఉంది. మున్సిపల్ ఆఫీస్లో ఎంతమందికి ఎన్ని పనులు ఉంటాయి? ప్రజలకు అవసరమైనప్పుడు ట్యాక్స్ కట్టడానికి, ఏదన్నా ఎన్ఓసీలు తీసుకోవడానికి తప్ప మున్సిపల్ ఆఫీస్కి ఎందుకు పోతారు? ప్రజలకు రోజు ఏం పని ఉంటాయి వాళ్ళకు? దాన్ని తీసుకొచ్చి ఇక్కడ మన క్లబ్ ఎదురుగా కట్టించినారు. ఆ క్లబ్ ఎదురుగా కట్టడంతో ఏం ఉపయోగం వచ్చింది? కోట్లు ఖర్చు పెట్టారు. ఇదంతా అవినీతికి తప్ప ఎందుకు లేదు. ఇవి మార్కెట్ ఉండే ఆల్రెడీ మార్కెట్లో కూరగాయలు అమ్మే వాళ్ళకు చాలా తక్కువ అద్దెలు ఉంటున్నాయి. వాళ్ళు ఏదో ప్లాట్ఫామ్ మీద పెట్టుకొని అమ్ముకుంటుండ్రి.
పదహారు వేలు పదహారు వందలు ఇట్లా.
ఇప్పుడు దానిలో తీసుకొచ్చి షెడ్ షెల్ అసలు గాలి ఆడకుండా చేసినారు. కూరగాయలు కులిపోతే ఆ బాధ, ఆ డబ్బులు ఎవరు భరించాలా? సామాన్యులే భరించాలా? కూరగాయల వాళ్ళు అవి అవి వాళ్ళకు పెట్టుకోవడానికి ఒక షెల్ఫ్లు ఇట్లాంటివి పెట్టకుండా ఏం పెట్టకుండా ఒకే షట్టర్లు వేసుకొని పోతే ఇంతకుముందు వాళ్ళు తడికలు వేసుకుంటుంది, గాలి ఆడుతుంది, గాలి ఆడుతుండే తడికల మీద గాలి ఆడుతుంటే కూరగాయలు చెడిపోయి ఈ రోజు రేపైనా అమ్ముకుంటారు. అట్ట కాకుండా ఏ రోజు ఆ రోజు అమ్ముకోవాలంటే ఏమి ఏం తమాషనా?
ఒక సత్రం కట్టలు కట్టినట్లు కట్టి ఊకే అమ్ముకోండి అని అంటే కూరగాయలు చెడిపోతే నష్టం ఎవరు భరించాలా? మనం మామూలే మనమే భరించాలా? అప్పుడేం మార్కెట్ లేదా? మార్కెట్ ఉంది, ప్రజలు బాగానే ఉంటున్నారు. ఆయన వాళ్ళ తాత పేరు పెట్టుకోవడానికి ఆడ ఉండే వంద వంద ఏళ్ళ చెట్టు పడగొట్టించా. గాంధీ తాత ఉండే బొమ్మ ఎంత బాగుండింది, ఏం లేకుండా ఆయనకు నీడ కూడా ఉండిండే. గాంధీ తాతకు నీడ లేకుండా చేసినారు. చెప్పాలంటే గాంధీ తాత ఆల్రెడీ మంచి విగ్రహమే, అది ఎన్నేళ్ళ నుంచి ఉంది, దాన్ని తీసుకొచ్చా. అది డెవలప్ చేస్తే శేషమణి శెట్టి గారు, ఇంతకుముందు మార్కెట్ శేషమణి శెట్టి గారు అప్పుడు మార్కెట్కి ఆ గోడౌన్స్ అవి బిల్డింగ్స్ కట్టించి దానికి ఆదాయం చూపించింది ఆయన.
వాళ్ళ తాత విగ్రహం పెట్టినాడు.
ఈయన ఏం చేసినాడు, వాళ్ళ తాత విగ్రహం పెట్టించినాడు ఆ చెట్టు వందేళ్ల చెట్టు పడగొట్టించి. ఇవి అవసరమా? డెవలప్ ఇది డెవలప్మెంటా? ఆ రైల్వే స్టేషన్కి పోయే రోడ్డు వంద అడుగుల రోడ్డు అన్నారు, బాగుంది. ఆ రోడ్లో ఎన్ని వెహికల్స్ తిరుగుతాయి? ట్రైన్లో వచ్చినప్పుడు నాలుగు ఆటోలు తిరుగుతాయి, మిగిలిన టైంలో ఆ దారిలో పోయేటివే లేవు. అదేదో చేసేది మెయిన్ రోడ్లో ఏమన్నా చేయాలా? సందుల్లో పోండి, అన్ని గుంతలే. ఒక్క ఒక్క ఏరియాలో రోడ్లు లేవు.
మా ఏరియా శ్రీరామనగర్ ఏం లేవు. శ్రీరామనగర్లో రోడ్లే లేవు.
శ్రీరామ్ నగర్ లేదు, జంగాల కాలనీలో లేదు. ఇది డెవలప్మెంటా? ఏదో హైవేల మీద రోడ్లు వేస్తే డెవలప్మెంటా? హైవే సెంట్రల్ గవర్నమెంట్ చేసినారు ఇవి. ఈయన నా పేరు చెప్పుకుంటున్నా, ఆయన పేరు చెప్పుకుంటున్నా.
మళ్ళీ వైసీపీ వాళ్ళని తిట్టినారు.
అదే ఉండేటి కరెక్టే ఉండేటి.
శ్రీరామనగర్కి వచ్చి చూడమను.
ఇప్పుడు ఎండిఓ ఆఫీస్ ఉంది, ముప్పై నలభై ఏళ్ళ కింద కట్టినది, అది పడగొట్టించి కోటి రూపాయలు పెట్టి కట్టిస్తుంటే అవసరమా? అది ఆల్రెడీ ఉంది కదా. పోనీ ఇది ఉంది, మన మన పోలీస్ స్టేషన్ ఉంది, అది వందేళ్ళే. కోర్టు ఉంది, అది వందేళ్ళు అయింది. మన ట్రెజరీ ఆఫీస్ ఉంది, ఎంఆర్ఓ ఆఫీసు వందేళ్ళు అంటే చెక్కు చెదరలే, నీళ్లు కారవు దాంట్లో. ఈయన ఉండే దాంట్లో పడగొట్టించి ఆ క్లబ్బు, ఇవి క్లబ్బు ఎవరికి అవసరము? ఇంతకుముందు డోన్లు ఎంత బాగుండింది అభివృద్ధి, కబడ్డీ ప్లేయర్లు ఉన్నారు, టెన్నిస్ ప్లేయర్లు ఉన్నారు, స్టేట్ లెవెల్లో ఆడినారు వీళ్ళంతా కూడా. స్టేట్ ప్లేయర్స్ ఉన్నారు బాల్ బ్యాడ్మింటన్లో, షటిల్లో, కబడ్డీలో కూడా మన డోన్ నుంచి ఉన్నారు, ఖోఖోలో ప్లేయర్స్ ఉన్నారు. ఈ రోజు ఈయన డెవలప్ చేస్తే ఎంతమంది ప్లేయర్స్ పోయినారు? జిల్లా దాటినారా ఎవరన్నా? ఈయన అభివృద్ధి చేసినది క్లబ్ కట్టించినట్టే క్లబ్లు ఎవరికి ప్యాకెట్ ఆడుకునే వాళ్ళకి ఉపయోగం, కానీ మిగిలిన ఎవరికి ఎవరికి ఉపయోగం చెప్పండి? షటిల్, ఇండోర్ షటిల్, అప్పుడు మామూలు షటిల్ ఆడే వాళ్ళే స్టేట్ ప్లేయర్స్ ఉన్నారు మన డోన్లో.
శ్రీరామనగర్లో ఒక్క రోడ్డు రోడ్డు కాలువలు లేవు.
ఈరోజు ఎక్కడ ఉన్నారు? ఒక్కరైనా ఈయన ఈయన పుణ్యమాని ఒక్కరైనా అయినారా?
ఇంకోటి
ఈయన అభివృద్ధితో అంతరించిపోయినారు అంతే.
శ్రీరామనగర్లో రోడ్లు కాలువలు లేవు అని.
ఓకే.